అలా పారిపోయిన భగత్ సింగ్ మళ్లీ ఢిల్లీ చేరాడు. ఏదో చెయ్యాలి. భరతభూమి ఆంగ్లేయుల పాలనలో నలుగుతోంది. ఉడుకు రక్తం. ఏదో చెయ్యాలి, ఏదో చెయ్యాలి, ఏం చెయ్యాలి? ఢిల్లీలో రోషనారా పార్కులో తరచుగా బ్రిటిష్ వైస్రాయ్ ఫుట్బాల్ మ్యాచ్లు, పందాలు చూడటానికి వచ్చేవాడు. ఆ వైస్రాయ్ని చంపాలనే నిర్ణయం తీసుకున్నాడు. చంపేయాలి. వైస్రాయ్ని చంపి ఒక విస్ఫోటంతో ఉద్యమం ప్రారంభించాలి. ఇది పార్టీ నిర్ణయం కాదు, ఇది భగత్ సింగ్ తనకు తాను తీసుకున్న నిర్ణయం. ఈ పనికి తమ పార్టీ సభ్యుడు కాశీరాంను తనకు సాయంగా రమ్మని పిలిచాడు. ఏదో పరీక్షలకు చదువుతున్న కాశీరాం పరీక్షలు రాసే వరకు ఆగమని, ఈలోగా పార్టీ ఆమోదం కోరుదాం అంటే స్వాతంత్ర సమరయోధుల పార్టీ సభ్యుడివి, విప్లవం కోసం చావడానికి తయారైన వాడివి, నీకు దేశం కంటే పరీక్షలు ఎక్కువ. ఈ పరీక్షలలో పాస్ అయ్యి ఏం చేస్తావు, ఏం సాధిస్తావు అని భగత్ సింగ్ కాశీరాంపై మండిపడ్డాడు. కానీ మరో మూడు నెలలు ఈ పరీక్షల పేరిట భగత్ సింగ్ను ఆపి తమ పార్టీ ఆమోదంతో మంచి వ్యూహరచనతో ఈ పని చేయాలనే తలంపుతో కాశీరాం చేసిన ప్రయత్నాలు, చెప్పిన మాటలు భగత్ సింగ్ వినలేదు. ఓ రోజు హఠాత్తుగా జేబులో రివాల్వర్తో రోషనారా పార్కులో వైస్రాయిని చంపడానికి అన్ని ఏర్పాట్లతో వచ్చిన భగత్ సింగ్ను పార్టీ మిత్రులు గమనించారు. ఆ పని చేసిన వెంటనే భగత్ సింగ్ తక్షణం పట్టుబడే అవకాశం ఉందని గమనించారు. వైస్రాయి ప్రాణాల కంటే దేశానికి భగత్ సింగ్ ప్రాణాలు అధిక విలువైనవని భావించిన పార్టీ సభ్యులు వెంటనే ఈ ప్రయత్నం అడ్డుకున్నారు. భగత్ సింగ్ను ఎవరికీ అనుమానం రాకుండా బలవంతంగా అక్కడ నుండి జాగ్రత్తగా తరలించేశారు. రాంప్రసాద్ బిస్మిల్ ఈయన హిందువు, ఆర్య సమాజ సభ్యుడు. అష్ఫాఖుల్లా ఖాన్ ఈయన ముస్లిం. ఇద్దరూ మంచి గురు శిష్యభావంతో మెలిగేవారు. హిందూ ముస్లింల మధ్య ఈ మైత్రి ఆప్యాయత కొంతమందికి కంటగింపుగా ఉండేది. రాంప్రసాద్ బిస్మిల్ని రాంప్రసాద్ బిస్మిల్ని హెచ్చరించేవారు. ఈ కాకోరి కుట్రలో బ్రిటిష్ ప్రభుత్వపు సొమ్ము ట్రైన్ నుండి దోపిడీ చేయడం జరిగింది. అయితే ఈ నేరం పూర్తిగా అష్ఫాఖుల్లా ఖాన్ ఒక్కడే తన మీద వేసుకుని ఉరికంబం ఎక్కాడు. ఆ అమరవీరుడు అష్ఫాఖుల్లా ఖాన్ త్యాగం మన భగత్ సింగ్ మీద గాఢమైన ముద్ర వేసింది. కాకోరి కుట్ర ముగిసింది. చెల్లా చెదురైన పార్టీ సభ్యులను అందరినీ సమీకరించాలి, పార్టీని పునరుద్ధరించాలి.
చంద్రశేఖర్ ఆజాద్ నేతృత్వంలో చేస్తున్న ప్రయత్నాలకు సహకారం అందించాలి. పంజాబ్లో ఉన్న యశ్పాల్, సుఖదేవ్, భగవతీచరణలతో భగత్ సింగ్కు గట్టి బాధ్యతలు ఇచ్చారు. ఇతర రాష్ట్రాలలో ఉద్యమం బలోపేతం చేయాలని, ఆ దిశలో పనిచేయమని ఆదేశాలు అందాయి. ఆజాద్ ఆధ్వర్యంలో అందరూ కలిసి విప్లవోద్యమ శంఖానాదం చేశారు. పార్టీకి ఆర్థిక ఇబ్బందులు, డబ్బు కావాలి. అప్పుడు పార్టీ సభ్యుడు శ్రీ కైలాసపతి కొహరల్గంజ్ పోస్ట్ మాస్టర్గా పనిచేసేవాడు. బ్రిటిష్ ప్రభుత్వపు పోస్టాఫీసు సొమ్ము మూడు వేల నూట తొంభై రూపాయలు తీసుకొచ్చి పార్టీకి అందజేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. పార్టీకి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయాయి. అటు యూపీలో లలిత్ కుమార్ ముఖర్జీ, అజయ్ కుమార్ ఘోష్, జతీంద్ర సన్యాల్ ముందుకు ఉరికారు. తీవ్రనాదం గురించి చర్చలు, కఠినాతి కఠినంగా వ్యవహరించే ఆంగ్ల పాలకులు, ఏదో చెయ్యాలనే బలమైన కోరిక, పోలీసుల నిఘా కదలికల వల్ల ఆజాద్ కూడా అజ్ఞాతంలోనికి వెళ్ళవలసిన పరిస్థితి. అప్పుడు సుఖదేవ్ కాన్పూర్ వెళ్ళి గయాప్రసాద్, శివప్రసాద్లను కలుసుకుని భావి కార్యాచరణ పథకాలు, కర్తవ్యం గురించి సమాలోచనలు జరిపారు. దాని ప్రకారం డాక్టర్ గయాప్రసాద్ని ఫిరోజ్పూర్లో డిఎస్ నిగమ్ అనే పేరుతో వైద్యుడిగా ఒక ఆసుపత్రి పెట్టి ఆ సంపాదనతో పార్టీకి ఫండ్ అందించే బాధ్యత ఇచ్చారు. ఆసుపత్రిలోని మందుల పేరుతో పేలుడు పదార్థాలను కొని పార్టీకి ఇవ్వాలని నిర్ణయాలు జరిగాయి. బ్రిటిష్ వారికి ఒక బలమైన దెబ్బ తగిలేలా వ్యూహరచన చేశారు. అలాగే బలమైన ప్రచారం చేసి అన్ని ప్రాంతాల నుండి దేశభక్తులైన కొంతమంది యువకులను ఆకర్షించి ప్రజాస్వామ్య సైన్యం పేరిట ఓ సైన్యం తయారు చేశారు. ఆ కృషిలో భాగంగా పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో విప్లవ నాయకులందరూ విప్లవ వీరులకు సంబంధించిన అతిపెద్ద పార్టీ ఒకటి తయారు చేశారు. అది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జూలై ఎనిమిదవ తేదీన ఆ పార్టీ భారత జాతీయ స్థాయిలో కార్యనిర్వాహకులను ఎంపిక చేసింది. పటిష్టమైన, కఠినమైన, క్రమశిక్షణాపూరితమైన ఆత్మసమర్పణ ధ్యేయంగా ఉన్నవారు కార్యనిర్వాహకులుగా ఎన్నుకోబడ్డారు. అందులో మన సర్దార్ భగత్ సింగ్ మొదటివాడు, రెండు సుఖదేవ్, మూడు విజయ్ కుమార్ సింహ, నాలుగు కుందనలాల్, ఐదు చంద్రశేఖర్ ఆజాద్, ఆరు శివవర్మ, ఏడు ఫణీంద్రనాథ్ ఘోష్. ఈ సప్తాస్వరథంలో స్వాతంత్ర సమర సూర్యుణ్ణి రేపటి వెలుగుకు ప్రభవింపజేయాలని, అంధకార బంధురమైన ఆంగ్ల పరిపాలన అంతం చెయ్యాలని శబదాలు జరిగాయి. రక్త తిలకాలు దిద్దబడ్డాయి, ప్రమాణాలు చేయబడ్డాయి, నినాదాలు మారుమ్రోగాయి.
బీహార్కు ఫణీంద్రుడు, పంజాబ్కు సుఖదేవ్, భగత్ సింగ్, యూపీకు శివవర్మ ఆర్గనైజర్లు. చంద్రశేఖర్ ఆజాద్ కేంద్ర సంఘం అధ్యక్షులు. అతడే ఈ విప్లవ సైనికుల పార్టీకి దళపతి, కమాండర్ ఇన్ చీఫ్. కాకోరి కేసులో ఉన్న సభ్యుల పేర్లు మార్చి వారిని తిరిగి కొత్త పేర్లతో నమోదు చేయడం జరిగింది. హిందుస్థాన్ రిపబ్లిక్ ఆర్మీ అన్నది ఈ పార్టీ పేరుగా నిర్ణయం జరిగింది. ఇక్కడ పార్టీ తీర్మానించిన సిద్ధాంతాలు గమనించాలి. ఒకటి, భారత విప్లవ ఆందోళనలో ఇక నూతన శకం ఇప్పటి నుండి ప్రారంభం కావాలి. పటిష్టంగా పార్టీ సిద్ధాంతాలు అమలుపరచాలి. బ్రిటిష్ ప్రభుత్వంపై జాతి విద్వేషంతో కాక నిజమైన ప్రజాప్రభుత్వం కోసం పోరాడాలి. ప్రభుత్వాన్ని భయాందోళనలకు గురి చేయడానికి హత్యలు, దోపిడీలు తప్పనిసరైన సందర్భంలో కేంద్ర సంఘం అనుమతి తీసుకోవాలి. ఇది కూడా ప్రజా దృష్టిని ఆకర్షించడానికి మాత్రమే చేయాలి. లాహోరు, కలకత్తా, సహరాన్పూర్, షాజహాన్పూర్, ఆగ్రా నగరాల్లో బాంబుల ఫ్యాక్టరీల స్థాపన జరగాలి. వెంటనే కార్యాచరణ ప్రారంభమైంది. వెంట వెంటనే అనుకున్న చోట్ల గుట్టు చప్పుడు కాకుండా బాంబు ఫ్యాక్టరీలు స్థాపించబడ్డాయి. Simon go back. British ప్రభుత్వం భారతదేశపు భవిష్యత్ కార్యప్రణాళిక నిమిత్తం సైమన్ కమిషన్ను ఇండియాకు పంపింది. ఆ కమిటీని ఇండియాలోని ప్రధాన సంస్థలన్నీ బహిష్కరించాలని, ఆ కమిటీ ఎక్కడకు వచ్చినా వ్యతిరేకించాలని నిర్ణయించడం జరిగింది. వారెక్కడికి వెళ్ళినా సైమన్ గో బ్యాక్ నినాదాలతో, నల్ల జెండాలతో ఆందోళన చేసేవారు. భారత భాగ్య నిర్ణయాలు భారతీయులే చేయాలనే ఉద్దేశ్యంతో ప్రతి చోట ఈ ఆందోళనలు జరగసాగాయి. సైమన్ కమిషన్ లాహోరు నగరానికి వచ్చినప్పుడు ఆందోళనాకారులు శ్రీ లాలా లజపతిరాయ్ నాయకత్వంలో తీవ్రంగా స్పందించారు. సైమన్ గో బ్యాక్ అని కేకలు వేశారు. నల్ల జెండాలతో సైమన్ను గట్టిగా ఎదుర్కొన్నారు. ఇది తీవ్ర అవమానంగా భావించిన బ్రిటిష్ ప్రభుత్వము దీన్ని సహించలేకపోయింది. వెంటనే లాఠీచార్జి ప్రారంభమైంది. ఎందరికో దెబ్బలు తగిలాయి. ఆందోళనకారులకు బాగా బలమైన గాయాలయ్యాయి. ఈ లాఠీ చార్జీలు పోలీసులు శృతిమించి ప్రవర్తించారు.